అయ్యో బరా.
Hello guys, welcome back to my YouTube channel. So ఈరోజు వీడియో ఏంటంటే శ్రీనాంపల్లి water plant అయితే వెళ్తున్నాం అనమాట.
ఇప్పుడే శ్రీ నాంపల్లి అయితే పోతున్నాం Water ఫాల్స్కి.
Water ఫాల్స్కి అయితే వెళ్తున్నాం శ్రీనాంపల్లి.
ఓకే,
అయితే ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్స్ రా?
ఎంత కిలోమీటర్స్? ఓ 80
2 hours 79 kilometers guys.
80 almost అనుకోండి. మా ఇంటి నుంచి అయితే, మా ఇంటి నుంచి అయితే 80.
2 hours 79. మీరు చూస్తున్నైతే ఇప్పుడైతే వెళ్తున్నాం అనమాట. మేమైతే ఇప్పుడు బయలుదేరుతున్నాం అనమాట.
శ్రీ బాయ్స్.
సో గైస్ ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. గైస్ ఇప్పుడైతే వెళ్తున్నాం అంట, ఇంకా 2 hours.
ఓ
సో గైస్ ఇప్పుడైతే ఇక్కడైతే పెట్రోల్ పంపించుకొని మళ్ళీ మేమైతే వెళ్ళిపోతాం అనమాట. ఇప్పుడు పెట్రోల్ పంపించుకొని వెళ్ళిపోతాం అనమాట.
300 కొట్టి సో గైస్
సో గైస్ final అయితే పెట్రోల్ పంపించుకున్నాం అనమాట. మేమైతే ఇప్పుడు వెళ్ళిపోతున్నాం. ఫైనల్లీ మన బండిలో అయితే పెట్రోల్ పంపించుకున్నాం ఇప్పుడు. సో గైస్ ఫైనల్లీ అయితే మేమైతే ఇప్పుడైతే లింక్ పేటాన్ని చేరుకున్నాం అనమాట. లింక్ పేటలో చేరిపోయినాం. ఫైనల్లీ 15 కిలోమీటర్ అయితే చేరిపోయినాం. ఇంకా వస్తున్నది పోవడానికి ఇప్పుడు ఇంకో 6 కిలోమీటర్ అయితే వచ్చేస్తాం.
60 70 ఆల్మోస్ట్.
సో ఇప్పుడు లింక్ పేటలో ఉన్నాం అనమాట. ఇప్పుడు ఎందుకంటే వీడియో ఎందుకు తీసుకోలే అంటే ఇంకా లాంగ్ అయిపోతుంది వీడియో అని కంటిన్యూ చేస్తాను. వీడియో అయితే కొద్ది కొద్దిగా అయితే నేను చెప్పేస్తాను అనమాట. వీడియో అయితే లాంగ్ అవుతుందని వీడియో అయితే నేను తీయలేకపోతున్నాను. సో గైస్
ఏదైనా చెప్పు బ్రో, బ్రో ఏదైనా చెప్పు.
సో గైస్ ఫైనల్ అయితే ఎర్రపడ అయితే చేరుకున్నాం. ఇంకో 15 కిలోమీటర్స్ అయితే కామారెడ్డి చేరుకుని పోతాం. కామారెడ్డి తర్వాత మరో ఇంకో 20 కిలోమీటర్ అయితే చేరిపోతాం అనమాట.
కామారెడ్డి నుంచి 20 ఎస్.
మేమైతే ఫైనల్ అయితే తాడ్వాయిలో చేరిపోయినాం అనమాట. మేమైతే ఇప్పుడు తాడ్వాయిలో ఉన్నాం అనమాట.
थोड़ी दिखा भाई. Wow, nice. Hanuman బొమ్మ అయితే ఉన్నది గైస్ ఇక్కడ.
సో గైస్,
తాడ్వాయిలా మస్తు ఉన్నది గైస్.
మీరు చూస్తారు కదా, ఇక్కడైతే వర్షం ఉన్నది. నేర్నాపాడేమో మా సైడ్ ఏమో వర్షం లేదు, ఇక్కడ తాడ్వాయిలో ఏమో వర్షం ఉన్నది. ఆల్రెడీ మీరు చూస్తారు, ఇగో రోడ్ మీద ఆల్రెడీ వర్షం అయితే ఉన్నది, వర్షం పడ్డది ఆల్రెడీ. సో గైస్ ఫైనల్లీ ఇప్పుడైతే కామారెడ్డి చేరిపోయినట్లే చేరిపోయినాం. ఇంకా కామారెడ్డి అయితే ఇప్పుడు చేరిపోయినాం. ఇప్పుడైతే చేరిపోయినాం కామారెడ్డి. సో గైస్ మీరు చూస్తారు అంటే ఇగో కామారెడ్డి మీద ఏమో వర్షం లేదు, అక్కడ తాడ్వాయి మీద ఏమో వర్షం ఉన్నది.
తాడ్వాయి. సో
వర్షం కూడా మస్తు ఉన్నది, జో చేస్తాం వర్షం కూడా అప్పుడప్పుడు. సో గైస్ ఇప్పుడైతే లొకేషన్ చూస్తారు కదా, ఇప్పుడు ఇంకా 15 కిలోమీటర్. సో గైస్ ఫైనల్లీ highway అయితే వచ్చేసింది. ఇప్పుడు అయితే హైవే మీద అయితే వెళ్తున్నాం. ఇప్పుడు ఫైనల్లీ హైవే ఇది మన అన్నమాట. మనకు నిజామాబాద్ ఇట్లా నిజామాబాద్ హైదరాబాద్ ఇది హైవే అన్నమాట. ఇప్పుడు అది వెళ్ళిపోతున్నాం హైవేకి అయితే.
గైస్ ఇక్కడైతే రైల్వే స్టేషన్ దాటాలన్నమాట ఇప్పుడు. Oh my God, oh my God, railway station Nampally, Lingampalli.
ఇదే దారి అనమాట. ఇప్పుడైతే మనం ఇక్కడైతే దారి మర్చిపోయినాం. ఒక అన్న అయితే కలిసి మాకు, ఆయన చెప్పిండు ఇటు వెళ్ళాలని. లొకేషన్ ఏమో రైట్ పెడుతుంది కానీ దారి ఏమో స్ట్రేట్ ఉన్నది. అక్కడ ఏమో పనులు జరుగుతున్నాయి, అందుకని ఇట్లా వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు ఈ దారి అంట స్ట్రేట్ పోవాలంట.
సో గైస్ ఫైనల్లీ అయితే చేరిపోయినాం అనమాట. ఇక్కడనే ముంగటనే ఇగో ఇక్కడనే మనీ ప్లాంట్ అనమాట. ఇక్కడ అయితే చేరిపోయినాం ఇప్పుడైతే.
కొంచెం
ఫైనల్లీ అయితే ఇప్పుడైతే చేరిపోయినాం అనమాట. ఇగో ఇక్కడనే మనకి ఇక్కడ కింద వెళ్ళాలన్నమాట.
కింద పోతున్నా.
ఇక్కడ ఇగో ఇక్కడనే కింద వెళ్ళాలి. సో మేమైతే ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. ఇప్పుడే చేరిపోయినాం. సో గైస్ కిందకి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి ఉన్నదన్నమాట దారి అయితే. ఇక్కడ నుంచి ఉన్నది, ఇక్కడ నుంచి వెళ్ళాలన్నమాట కిందకు. Water fall కిందకి వెళ్ళాలంటే ఇగో ఇక్కడ నుంచి వెళ్ళాలన్నమాట. స్టెప్స్ ఉన్నాయి చూడు, ఇక్కడ నుంచి కింద నుంచి వెళ్ళాలి. అరే ఆగరా, అరే ఏడిపోతున్నావు రా భయ్. మావాడు వెళ్తూనే ఉన్నాడు, మావాడు వెళ్తూనే ఉన్నాడు.
Sirnapally water falls పోతున్నా బ్రో. సో గైస్ అయితే చేరిపోయినాం అనమాట బ్రో అని అంటున్నాం.
గైస్ ఇప్పుడైతే వెళ్తున్నాం అనమాట. మేమైతే ఇప్పుడు వెళ్తున్నాము ఇగో.
అయ్యో
సో ఇక్కడనే అనమాట. ఇగో ఇక్కడ చూస్తారు కదా మీరు, ఇక్కడ ఇగో ఇక్కడనే అనమాట. వాటర్ ఫాల్ అంటున్నాం అనమాట. ఇక్కడనే అనమాట Water fall. So guys final అయితే మేము అయితే జారుతున్నాయి అని చెప్పులు అయితే తీసేసినాం అనమాట. మా షూస్లు అయితే తీసేసినాం. మేమైతే ఇప్పుడు షూస్ తీసేసినాం అనమాట.
ఆ సైడ్ వెళ్దామా బ్రో? ఆ సైడ్ పోదాం.
మ్యాక్సిమం వ్యూస్ క్రేజీ వ్యూస్ కానీ ఇక
అన్న వాళ్ళు ఎంజాయ్ చేస్తారు,
ఇక్కడైతే అన్న వాళ్ళు ఆల్రెడీ ఎంజాయ్ చేస్తారు.
ఎంజాయ్ చేస్తాం.
సో గైస్ ఇదే అనమాట Water fall. ఇక్కడనే అనమాట శ్రీనాంపల్లి Water fall ఇదే అనమాట. ఇక్కడనే
Srinampalli కూడా Sirnapalli.
Sirnapally water fall. Wow crazy view man, fucking view.
So guys ఇగో మా అన్న అయితే పోతుండు. మెల్ల మెల్ల బ్రో. ఓ my God పోతుండు బాగా నాకు. అయ్యో అయ్యో ఇటు చూడు పెట్టు. అరే అన్నా, ఏ అన్నా.
అక్కడ చూస్తారు కదా కింద సూర్యగ్రహణం ఎట్లా కనబడుతుందో అట్లా కనబడుతుంది అక్కడ చూడండి.
ఆ లెవెల్ ఆల్ కలర్స్ ఉన్నాయి.
ఆ సైడ్ చూడు.
అరా బరా అయ్యో అయ్యే.
మావాడైతే ఆడుతున్నారు అనమాట. ఇప్పుడు పోయారు. ఫకింగ్ వ్యూ మ్యాన్, మంచిగా ఉన్నది.
సో గైస్, మొత్తం అయితే దర్శనం అయితే బట్టలు అయితే తీసుకురాలే మేమైతే, స్నానం చేద్దాం అనుకున్నాం, బట్టలు అయితే తీసుకురాలే, ఈ బట్టలతో వెళ్ళిపోవాలన్నమాట మేమైతే.
లోపల పోతుండ గైస్. అయ్యో అయ్యో Enjoy చేసుకుంటూ పోతుండు మా అన్న. ఈరోజు మొత్తం మూడ్లో ఉన్నాడు. పోతుండు గైస్ చూడండి. అయ్యో మెల్ల బ్రో. అన్నా ఓకే. ఓయ్ ఓ కమ్ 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 యార్. ఓయ్ గాయ్స్
సో గైస్, వన్ లైఫ్ వన్ ఛాన్స్, ఉన్నదే ఒకటే జిందగీ, హ్యాపీనెస్, హ్యాపీగా చేయాలన్నమాట. ఉన్నదే ఒకటే లైఫ్ మనకి, హ్యాపీగా బస్ Enjoy చేయాలి.
Enjoy చేస్తున్నావు అంటే Enjoy వేరే.
వన్ లైఫ్ కేజీ గైస్ మీరు చూస్తారు. సో గైస్ మీరు చూస్తారు కదా, ఇక మా పర్సు ఇక్కడ బ్లూటూత్, ఎయిర్పోర్ట్, వాచ్, ఫోన్లు మొత్తం ఇలా పెట్టేసినాం అనమాట.
నా ఫోన్ నా ఫోన్ నా ఫోన్.
షూలు అయితే అక్కడ ఇప్పేసినాం మేమైతే. మళ్ళా ఇప్పుడు Enjoy చేయాలి.
గైస్ మా అన్నయ్య రాయల్ బండ్ నుంచి ఈ డ్యాన్స్ చేసుకుంటూ పోతుండు, ఆ సైడ్కి పోతుండు, వెయిట్ చేస్తుండు మా అన్నయ్య చెప్తుండు అన్నకి. అవో మా అన్నతో ఏదో మాట్లాడుతుండు అన్న. ఇక్కడ నుంచి ఇటు పోతుండు. అయితే
సో గైస్ ఆ సైడ్ అయితే నేను వెళ్తుండే అనమాట. ఇప్పుడే అన్న వాళ్ళు చెప్పారు జారుతుంది అని చెప్పారు, అందుకని రిటర్న్ వచ్చేసిన.
ఆ సైడ్ అయితే జారుతుంది.
అన్న వాళ్ళు చెప్పారు అని అందుకే రిటర్న్ వచ్చేసిన.
అయ్యో బరా డ్యాన్స్ చేస్తుండు మా అన్న ఈరోజు. అమ్మ Enjoy లో ఉన్నాడు. 2 days work చేసుకోవాలి, 1 day full enjoy అంతే.
అయ్యో Enjoy అమ్మ, ఫుల్ బస్సు కూడా ఉన్నది అమ్మ. Enjoy చేస్తున్నాం అన్నమాట.
సో ఫైనల్ అయితే ఇక్కడ బిర్యానీ కూడా అవైలబుల్ ఉంది. మీరు ఆర్డర్ చేసుకుంటే ఇక్కడ తెచ్చి పెడతారు అనమాట. అన్న వాళ్ళు అయితే ఇక్కడ
తెచ్చి పెడతాను అన్నమాట. ఇప్పుడు అయితే
మేమైతే ఇప్పుడే ఆర్డర్ చేసినాం, ఇప్పుడు బిర్యానీ చేస్తున్నాం.
ఆ వీడియో కూడా తీస్తాం అన్నమాట.
ఇక్కడ మీకు ఫుడ్ కూడా అవైలబుల్ ఉన్నది అనమాట. మన లొకేషన్ ఎక్కడైనా కామారెడ్డి మెదక్ దగ్గర వాళ్ళైనా ఉంటే వచ్చేసేయండి అనమాట. Sirnapally వచ్చేసేయండి. మనకు మనీ ప్లాట్ ఉన్నది.
Water fall అయితే మస్తు వ్యూ ఉన్నది అన్నమాట.
ఫస్ట్ you guys enjoy చేయొచ్చు మంచిగా. బిర్యానీ తిని మంచిగా ఆగం కాదు.
అంతే జైల్.
ఫైనల్లీ ఫుడ్ అయితే ఆర్డర్ చేసినాం అనమాట. బిర్యానీ అయితే ఆర్డర్ చేసినాం. ఇప్పుడైతే వచ్చేసింది. ఇగో బిర్యానీ అయితే వచ్చేసింది అనమాట. ఇప్పుడైతే తింటున్నాం బిర్యానీ. బిర్యానీ అయితే తింటున్నాం 2 ప్లేట్. ఇగో మా తమ్ముడు కూడా తింటుండు ఇప్పుడు.
లెగ్ పీస్ ఉన్నది.
బిర్యానీ అయితే తింటున్నాం. ఆల్రెడీ ఆర్డర్ చేసినాం, వచ్చేసింది అనమాట. సో గైస్ వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నాను అనమాట. సో వీడియో నచ్చినట్లయితే please do like, share, subscribe. ఇంకోదైనా అనమాట. సో మన డిస్ట్రిక్ట్ దగ్గర కామారెడ్డి దగ్గర వాళ్ళైనా ఉంటే, మెదక్ దగ్గర వాళ్ళైనా గర్ల్స్ ఉంటే మనకు మన ఛానల్ ఆపర్చునిటీ ఉన్నదన్నమాట. షార్ట్ ఫిలిం తీయడానికైనా, ప్రాంక్ వీడియో తీయడానికైనా వాళ్ళైనా అమ్మాయిలు, మన ఓన్లీ అమ్మాయిలే మాకు కావాలన్నమాట. మన మెదక్ దగ్గర మనకు కామారెడ్డి ఇట్లా డిస్ట్రిక్ట్ దగ్గర ఉంటే ఎవరైనా కాంటాక్ట్ కావచ్చు. నా యూట్యూబ్ మన ఈమెయిల్ ఐడి కూడా ఉంటుంది. ఈమెయిల్ ఐడికి మెసేజ్ చేసి, ఇంకా లేకపోతే ఇన్స్టాగ్రామ్ ఐడి మీద ఇన్బాక్స్ మీద మెసేజ్ చేయండి guys. So love you all, see you, bye bye.